అందరికీ చెప్పి నేను రవికుమార్ CHEEKURUMELLI, మానవ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నది ఏంటంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాల, అంటే తానేలంకలో ఉంది అది. ఈ గురుకుల పాఠశాలలో నిన్న పిల్లలు ఏదో ఆటల పోటీల్లో ఏదో గెలిచారు. గెలిస్తే ఆ కప్స్ అంటే ప్రజెంటేషన్స్ అంటారు కదా, ప్రజెంటేషన్స్. ఈ ప్రజెంటేషన్స్ రాత్రి అంటే నిన్న రాత్రి పదకొండు గంటల సమయంలో ఈ ఆడపిల్లలకి అంటే విద్యార్థినులకి ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రజెంటేషన్ ఇచ్చిన వ్యక్తి ఎవరు, ఆ అజ్ఞాతవాసి ఎవరు అనేది క్వశ్చన్ మార్కు. ఈ పదకొండు గంటలకి ప్రజెంటేషన్స్ ఎందుకు ఇచ్చారని నేను ఎందుకు ప్రశ్నిస్తున్నానంటే, ప్రతి బాలికల గురుకుల పాఠశాలలో కూడా ప్రతి గురుకుల పాఠశాలలో కూడా సాయంత్రం ఆరు అయితే గేట్ లోపలికి తల్లిదండ్రులను కూడా అలౌట్ చేయరు. ఈ విషయం జగమెరిగిన సత్యం. కానీ రాత్రి పదకొండు గంటలకి ఒక అజ్ఞాతవాసి హాస్టల్ లోపలికి వచ్చి స్టూడెంట్స్కి ఈ ప్రజెంటేషన్లో ఇవ్వడం అనేది జరిగింది. అది ఇప్పుడు నేను పక్కన చూపిస్తాను చూడండి. చీకట్లో పదకొండు గంటలకు ప్రజెంటేషన్ ఇవ్వవలసిన అవసరం ఏంటి? అతను ప్రిన్సిపాలా లేకపోతే చైర్మనా, ఎవరు, అతని డెసిగ్నేషన్ ఏంటి, ఎందుకు రావాలి? సొంత తల్లిదండ్రులు కూడా సాయంత్రం ఆరైతే గేట్ లోపలికి రానివ్వరు కదా, మరి ఈయన ఎలాగొచ్చాడు, ఎవరి అండదండలతో వచ్చాడు, ఈయన లోపలికి రానికి ఎవరెవరు సపోర్ట్ చేశారు, విషయం తెలియాల్సి ఉంది. దీన్ని నేను రేపు పొద్దున్న కలెక్టరేట్కి నేను ఆల్రెడీ కంప్లైంట్ ఇస్తున్నాను. ఎవరెవరు కంప్లైంట్ ఎవరు ఆల్రెడీ కంప్లైంట్ ఇస్తున్నాను. లాస్ట్ టైం కూడా అదేవిధంగా నైటు పన్నెండు గంటలకు ఒంటి గంటకు అదే హాస్టల్లో ఒక యువకుడు చొరబడ్డాడు, ఒక దుండగుడు చొరబడ్డాడు. ఆ దుండగుడిపై చాలామంది కంప్లైంట్లు ఇచ్చారు. వీడియో ఫుటేజ్ ఉన్నా కానీ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏమీ చేయలేకపోయింది. అంటే లోకల్ ఎమ్మెల్యే అండదండలు ఉన్నాయి ఆడికి, లోకల్ ఎమ్మెల్యే అండదండలు ఉన్నాయి కాబట్టి అర్ధరాత్రి ఈ హాస్టల్లోకి చొరబడినా కానీ అతనిపైన ఏ విధమైన చర్యలు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తీసుకోలేదు, ఏ ప్రభుత్వం కూడా తీసుకోలేదు. అంటే ఆ సబ్జెక్ట్ అలా పెడితే ఇప్పుడు పదకొండు గంటలకి గేట్ లోపలికి రావాల్సినంత అవసరం ఏంటి? ఇతనిపై, ఈ అపరిచితునిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. రేపు పొద్దున ఫిర్యాదు ఎవరెవరు చేయాలి అందరికీ నేను రేపు పొద్దున పంపిస్తున్నాను. ఫోటోలు ఇప్పుడు డిస్ప్లే మీద ఈ వీడియో అయిన తర్వాత నేను ఫోటోలు మీకు చూపిస్తాను, విజువల్స్ ఈ ఫోటోలు కూడా మీకు చూపిస్తాను. నైట్ పదకొండు గంటలకి రావడానికి ఎవరు సహకరించారు? వార్డెన్ సహకరించారా? ప్రిన్సిపల్ సహకరించారా? ఎవరు సహకరించారు? నైట్ పదకొండు గంటల గేట్ లోపల రావాల్సినంత అవసరం ఏమిటి? అతను ఒక విఐపియా? విఐపి అయినా సరే నైట్ పదకొండు గంటలకి ప్రజెంటేషన్ ఏమంత ఇవ్వాల్సినంత అవసరం ఏముంది? ఏ రేపు పొద్దున్న ఇవ్వచ్చు కదా, మరుసటి రోజు ఉదయం ఇవ్వచ్చు కదా, నైట్ పదకొండు గంటలకు ఇవ్వాల్సినంత అవసరం ఏంటి? ఇది క్వశ్చన్ మార్కు. దీనిపైన ఖచ్చితంగా ఈ హాస్టల్ యాజమాన్యం, అదేవిధంగా ఈ ఈ స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా దీనిపైన దృష్టి పెట్టాలి. ఎందుకంటే భయం భక్తులు లేకుండా పోతుంది. అంటే ఇతనికి పదకొండు గంటలకి లోపలికి రావాల్సినంత అవసరం ఏమిటి? ప్రజెంటేషన్ ఉదయం వస్తే ఏమవుతుంది? నైటే పదకొండు గంటలకు ఇవ్వాలా? ముఖ్యంగా పదకొండు గంటలకు లోపల ఆయన ప్రజెంటేషన్ ఇవ్వడం తప్పు. ఇంకోటి అంటే గేట్ లోపలికి ఆరు దాటితే లోపలికి మగోళ్ళు రాకూడదు, జెంట్స్ లోపలికి నాట్ ఎలా తల్లిదండ్రులు కూడా రాలే రాలే రానివ్వకూడదు అని ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంది. కాబట్టి పదకొండు గంటలకు రావడం తప్పు. ఆయన పైన చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకోవాలి. నేను ఎవరెవరు ఫిర్యాదు చేయాలి అందరికీ ఫిర్యాదు చేస్తాను నేను. ఈ అజ్ఞాతవాసిపై ఖచ్చితంగా హాస్టల్ యాజమాన్యం, అదేవిధంగా పిల్లల పేరెంట్స్ కూడా దృష్టి పెట్టాలి. రేపొద్దున్న నైట్ పదకొండు గంటలకి జెంట్స్ లోపలికి వచ్చారంటే రేపొద్దున ఇంకా జరగవచ్చు. దానికి బాధ్యులు ఎవరని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఈ మీడియా ద్వారా నేను ప్రభుత్వానికి, అదేవిధంగా యాజమాన్యానికి, అదేవిధంగా ఈ పేరెంట్స్ కూడా నేను తెలియజేసేది ఒకటే. నా డిమాండ్ ఏంటంటే ఇటువంటిని లైట్ తీసుకోవద్దు, ఇటువంటి వారిపై చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను. జై భీమ్.